గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక.
నేను మీ అనిల్.
సో ఆగస్టు ఫిఫ్టీన్ వైపే రైతుల చూపు ఉంది. ఎందుకంటే కూడా ఆగస్టు ఫిఫ్టీన్ రోజున రుణమాఫీ చేస్తుంది రేవంత్ సర్కార్. ఒక శుభవార్త చెప్తుందనేసి కూడా రైతులంతా ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతాయి రుణమాఫీ చేయడానికి అనేసి సర్కార్ అయితే ఆ దిశగా నిధులు సమకూర్చుకునే పనిలో పడింది. అయితే రుణమాఫీకి సంబంధించి కొన్ని ప్రతిబంధకాలను అయితే ప్రభుత్వం పెట్టింది. సో ఆ ఇంతకు ముందు అయితే రేవంత్ రెడ్డి ఏం చెప్పారు ముఖ్యమంత్రి కాకముందు, అసలు మీరు పోయి ఇప్పుడే లోన్ తెచ్చుకోర్రి, నేను రాగానే కటకట మాఫీ చేసేస్తా అనేసి ఆయన చెప్పినటువంటి.
ఎవరైతే లోన్ తెచ్చుకొని వాళ్ళు ఎవరున్నా కానీ పోయి లోన్లు తెచ్చుకోండి, తర్వాత మన సర్కార్ వస్తా ఉంది, మన సర్కార్ వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు తర్వాత మళ్ళీ ఎన్నికల కూడాని బంగారు బిందెలు ఉంటాయని వచ్చాము, కాకుండా అక్కడ లంక బిందెలు అన్నీ ఏవి లేకపోవడము గమనార్థమనే చెప్పడము, తర్వాత ఇప్పుడు అందరు రైతు మరి చేశారా చేయరా అని ఆందోళన అయిపోయారు. అంటే ప్రతి ఒక్కరు మొన్న పంట పండించిన వాళ్ళు కూడా కొంత వర్షము ఎక్కువ పడడం వల్ల కూడా పంట నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆశగా చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. మొన్న చూసుకున్నట్లయితే భువనగిరి యాదగిరి లక్ష్మీనారాయణ సాక్ష్య ప్రమాణం చేస్తూ మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పారు. మరి దానికి మనకున్న నిధులు కానీ కొన్ని కండిషన్స్ చెప్పారు. ఏవైతే గతంలో అయితే మొత్తం అందరికీ చేస్తా అని అన్నారు, కొన్ని కండిషన్స్ అయితే చెప్పారు.
ఎస్, కొత్తగా కొన్ని కండిషన్స్ అయితే ప్రభుత్వం పెట్టింది, కొన్ని ప్రతిబంధకాలను మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కూడా పిఎం కిసాన్ నిధి అంటే ప్రధానమంత్రి తెలంగాణలో ఏదైతే రైతు బంధు అనే స్కీమ్ ని ఆదర్శంగా తీసుకొని పిఎం కిసాన్ సంబంధించి ఆ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ ప్రతి రైతుకు కూడా అంటే కొన్ అంటే లిమిటెడ్.
ఏదైతే పి పిఎం కిసాన్ కింద అంటే అర్హులు ఎవరైతే ఉన్నారో రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ కింద అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా అక్కడ ఉన్న కండిషన్సే ఏదైతే సెంటర్లో ఉన్న కండిషన్సే మన స్టేట్లో ఉన్న ఇవి దీనికి కూడా వర్తిస్తాయని చెప్తా ఉన్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే
సో అట్లాంటి కండిషన్స్ నే అంటే పిఎం కిసాన్ కి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే రుణమాఫీ చేసే దిశగా కూడా తెలంగాణ సర్కార్ అయితే ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఆ దిశగానే వాళ్ళకే చేస్తుంది. అందులో ముఖ్యమైన కండిషన్స్ ఏంటంటే అనిల్,
ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వర్తించబోదని చెప్తా ఉన్నారు.
అంటే ఇది వరకు మనం చూసాము చాలా వరకు ఇప్పుడు రైతు బంధు విషయంలో మనం చూసుకుంటే విచ్చలవిడిగా అంటే భూసాములకు ఆసాములకు ఎవరికి పడితే వాళ్ళకు విచ్చలవిడిగా పంపిణీ చేసేసి నిధుల దుర్వినియోగం జరిగింది.
విచ్చలవిడిగా వంద ఎకరాలు ఉన్నా కానీ ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ
అసలు ఇట్లా ఇయ్యకూడదు, ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్లకు ఆ లోపు ఉన్న వాళ్ళకే ఇవ్వాలంటూ కూడా చాలా వరకు విమర్శలు వచ్చినాయి ప్రభుత్వం మీద. సో దీనికి సంబంధించే గత ప్రభుత్వం చేసిన తప్పిదం తాము చేయబోమనేసి రేవంత్ సర్కార్ అయితే భావిస్తుంది. అందుకోసము ఆ వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టారు. అంటే ప్రజా ప్రతినిధులకు మినహాయించారు, ఎవరైతే I T tax, income tax
Income tax ఎవరైతే కడతా ఉంటారో వాళ్ళకు కూడా మరి ఇవ్వబోమని కూడా వాళ్ళైతే స్పష్టం చేశారు. అలాగే గవర్నమెంట్ జాబ్స్
అయితే అనిల్, ఈ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి చాలా చర్చ జరుగుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఈ రోజుల్లో ఇన్కమ్ ట్యాక్స్ కంపల్సరీ కడుతున్నారు IT.
కడతాం.
ఎందుకంటే వాళ్ళు ఒక ఇల్లు కొనాలంటే వాళ్ళకు ఒక యాభై వేల వరకు జీతం ఉంటే IT వస్తుంది.
అవును.
దాంతో లోన్ తీసుకొని IT ఉంటేనే కదా లోన్ ఇచ్చేది.
అవునవును.
IT
అంటే ఇక్కడ ఒక ఇంకొక కండిషన్ కూడా ఉంది. ఏదైతే మూడు లక్షల పైన ఇన్కమ్ టాక్స్ ఎవరైతే కడతా ఉన్నారో వాళ్ళకు మాత్రమే వర్తించ అంటే ఇన్కమ్ టాక్స్ కట్టేటోళ్ళందరికి కాకుండా కానీ మూడు లక్షల పైన ఇన్కమ్ టాక్స్ ఎవరైతే కడతారో, అంటే మూడు లక్షలు కడుతున్నారంటే వాళ్ళకి ఎంతో కొంత ఉండే ఉంటది. వాళ్ళకి అమౌంట్ ఉండే ఉంటది కాబట్టి వాళ్ళ గవర్నమెంట్ నుండి, ఎందుకంటే ఉద్దేశ్యం ఏందసలు రైతు బ ఎవరైతే ఇవ్వాలో నిజమైన రైతులకి ఇవ్వాలి.
అంటే నిజమైన లబ్ధిదారులకు మాత్రమే అందే విధంగా సర్కారు ఒక నిర్ణయం తీసుకుంది.
అందే విధంగా సర్కార్ ఎళ్తా ఉంది.
నిజమైన లబ్ధిదారులను గుర్తించడానికి కూడా ఈ విధంగా ఇప్పుడు ఏదైతే అనిల్ చెప్పారో మూడు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్లకు ఇది వర్తించదు.
వర్తించదు.
ఆ పైన కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది కాబట్టి సో వాళ్లకు మాత్రం వర్తించదు ఈ రుణమాఫీ అనేది అనేసి కూడా చాలా క్లియర్ కట్ గా ఉంది.
ఇంకోటి ప్రధానంగా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ జాబ్ ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళకి కూడా వర్తించదండి. ఎందుకంటే వాళ్ళకి శాలరీ మంత్లీ మంత్లీ వస్తా ఉంటాయి. థర్టీ ప్లస్ ఆహ్, ఉంటాయి కాబట్టి వాళ్ళకి నిరంతరమైన శాలరీ వస్తాయి కాబట్టి వాళ్ళకి కూడా గవర్నమెంట్ నుండి శాలరీ వస్తా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్పడం అయితే జరుగుతా. ప్రధానంగా ఇక ముగ్గురు ఇగ ఎవరైతే మనకి ప్రజా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో, IT ఎవరైతే పే చేస్తా ఉన్నారో, గవర్నమెంట్ జాబ్‌లు ఉన్నారు. వీళ్ళు అయితే ఇవి ఎందుకంటే ఇంకోటి ఏందంటే ఈ ముందు చెప్పలే మనకి. ఏదైతే ముందు ఏదైతే రుణమాఫీ చేస్తామని అన్నారో ఆ విషయంలో ముందు చెప్పకపోవడం
ఎస్, ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాళ్ళు పెట్టిన నిబంధనలకి ఎక్కడ కూడా పొంతన అనేది లేదు.
వాగ్దానాలు ఒకటి.
అప్పుడు ఏం చెప్పిర్రు, రుణమాఫీ చేస్తాం, మీరు పోయి లోన్లు తీసుకోండి, క్రాప్ లోన్లు అనేసి చెప్పిర్రు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన కండిషన్స్ పెట్టిర్రంటే ఇట్లనే IT ఉండొద్దు, గవర్నమెంట్ జాబ్స్ చేయొద్దు, ఆ తర్వాత ప్రజాప్రతినిధులు అయి ఉండొద్దు అంటూ కూడా కొన్ని ప్రతిబంధకాలను అయితే ప్రభుత్వం పెట్టింది. సో దీన్ని
కానీ ఇది కూడా మనం మంచిగానే తీసుకోవాలి. ఎందుకంటే గత గవర్నమెంట్ ఏదైతే ఆహ్, కేసీఆర్ సర్కారు రైతు బంధు పేరు మీద గాని, ఎమ్మెల్యేలకు, ఎంపీలకి దోచిపెట్టినదైతే చూసాం మనం. అదే విధంగా కాకుండా నిజమైన రైతులకు ఇయ్యాలనే ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నట్టు కూడా మనకైతే అనుకోవచ్చు ఇది.
ఎస్, మరి ఇట్లా ఈ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు ఏందనేది కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ, అంటే ప్రభుత్వానికే సవాల్గా మారింది. వాళ్ళు ఏమనుకున్నారు, లంకె బిందెలు ఉంటాయి అనుకొని మేము వచ్చినాం అధికారంలో, కానీ చూస్తే అన్ని ఖాళీ కుండలు ఉన్నాయనేసి తర్వాత రేవంత్ రెడ్డి ప్రెస్ ముఖంగా కూడా చెప్పారు.
చెప్పడం అయితే జరిగింది.
అయితే ఆ లంకె బిందెలు కాస్త ఖాళీ కుండలు ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో నిధులు ఎక్కడి నుండి వస్తాయి, ఎక్కడి నుండి రైతులకు రుణమాఫీ చేస్తారు అనేది పెద్ద సవాల్గా, ఛాలెంజ్ గా మారింది ప్రభుత్వానికి. సో దానికోసం ఒక ఉపాయం కట్టిర్రు. ఆ ఉపాయం ఏందో కూడా పేపర్లో వచ్చింది, మనం చూద్దాం.
పేపర్‌లో వచ్చింది మనం చూస్తాము.
రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదవ, ఆ పడావు పడ్డ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్న సర్కార్ భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడమే మేలనే యోచన.
పడవుడ భూములని వాటిలో
గతంలో మనం చూసాం అనిల్,
కోకాపేటలో కేసీఆర్ సర్కార్ మొత్తం అమ్ములు అమ్మేసింది గవర్నమెంట్ ల్యాండ్. ఇప్పుడు చూసుకున్నట్లయితే అది మనకి బంగారం. నిజంగా చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రజలకి బంగారం ఎకరం ఇచ్చే
అమ్మేసిర్రు అట్లనే చిన్నజీయర్ స్వామికి ఎకరం రూపాయికి ఎకరం అట్లా ఆ చొప్పున ఇచ్చేసిర్రు, రెండు రూపాయలకి ఎకరం. సో అట్లా భూములు
అడ్డికి పావుసేరు అంటారు కదా, అడ్డికి పావుసేరు లెక్క అమ్మేసిండు కేసీఆర్. దాన్ని అమ్మడం కంటే ఈ కుదవ పెట్టుకొని ఏదైతే మరి ఆయన ఛాలెంజ్ ప్రమాణం చేశాడు అక్కడ ఎక్కడ నరసింహారెడ్డి మన ఏదైతే ఉంటుందో టెంపుల్ యాదాద్రి యాదాద్రి టెంపుల్ మీద ప్రమాణం చేశాడు కాబట్టి
యాదాద్రి నరసింహస్వామి ఆలయంలో ప్రమాణం చేసి చెప్పినట్టు
చేశాడు, అక్కడ చేసిండు కాబట్టి తను ఇక మాట నిలుపుకునే దానిలో మరి ఆ భూములు పడబడ్డ భూములు ఇక అవసరము లేవని అనుకున్న భూములని బ్యాంకులో కుదవబెట్టేసి మరి
తాకట్టు పెట్టి భూములను తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునే ప్రయత్నం రేవంత్ సర్కార్ చేస్తోంది.
రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తూ ఉంది.
సో టీజీఐఐసి ల్యాండ్ బ్యాంక్ నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో నలభై ఐదు వేల కోట్ల విలువైన ఏడు వందల అరవై ఎకరాలు గుర్తింపు. సో దీనివల్ల కొంత మైనస్ కూడా ఉందని చెప్పుకోవచ్చు అనిల్, ఎందుకంటే ఈ రంగారెడ్డి, మేడ్చల్ కానివ్వండి ఇవన్నీ కూడా రాజధానిలో ఉన్నాయి కాబట్టి.
అవునవును.
సో ఇవన్నీ డెవలపింగ్ అంటే ఏదైనా ఇండస్ట్రీ వేయాలన్నా ఏదైనా పర్మిషన్స్ తీసుకోవాలంటే ప్రభుత్వ ఆధీనంలో భూములు ఉన్నట్టయితే ఏదైనా చేయొచ్చు.
ఇది గత గవర్నమెంట్ ఇక్కడ ఏం చేసిందంటే ఫార్మసిటీ కట్టడానికి ప్లాన్ చేసిన వాటిని ఇప్పుడు మరి మనం అక్కడ ఫార్మసిటీ వద్దంటున్నారు. ఎందుకంటే వాతావరణం ఖరాబ్ అవుతుంది, అలా చేయకండి. మళ్ళీ ఈ గవర్నమెంట్ ఏంటంటే ఫార్మా విలేజ్లు తీసుకొచ్చింది. ఆ విలేజ్లో ఏంటంటే కొంత ప్లేస్ ఉంటుంది కాబట్టి వాటిని తాకట్టు పెట్టి ఉపాయం కట్టినట్టున్నారు వీళ్ళు. మొత్తానికి కాకుండా ఇక్కడ అభివృద్ధి చేసుకోవచ్చు మన ఫార్మా ఇండస్ట్రీ కానీ ఇలాంటి
ఇంకా ఇట్లాంటి ప్లేసెస్ కన్నా అనిల్, ఇప్పుడు మన రంగారెడ్డి కానివ్వండి, మేడ్చల్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉమ్మడి జిల్లాలుగా హైదరాబాద్ కు ఆనుకొని ఉన్నటువంటి, రాజధానికి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు, అవి కూడా హైదరాబాద్ తో పాటు అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి సో చాలా డెవలపింగ్ ఉంది.
ఉమ్మడి జిల్లా
అటు రియల్ ఎస్టేట్ కానివ్వండి, పెద్ద పరిశ్రమలు వేయాలన్నా కూడా చాలా డెవలప్మెంట్ కనిపిస్తుంది ఇక్కడ. కాకపోతే ఇట్లాంటి భూములను తాకట్టు పెట్టడం వల్ల మరి ఆ బ్యాంకులు ఏమైనా పరిష్కారం అంటే వాళ్ళు కూడా ఏమైనా ఆ పారిశ్రామికంగా ఆలోచిస్తుందా లేదా ప్రభుత్వం, మళ్ళీ ప్రభుత్వానికి బ్యాంక్కి ఇంటర్లింక్ ఉంటది కాబట్టి సో ఆ భూములను ముట్టే అవకాశమే ఉండదు. సో దానికన్నా బదులు అంటే జిల్లాలలో అభివృద్ధి, జిల్లాలలో పడవడ్డ భూములను కూడా చేస్తే మంచి ఉంటది. కానీ అక్కడ డిమాండ్, అసలు ముఖ్యమైన విషయం ఏం తెలుసా అనిల్, డిమాండ్ ఆడ లేదు కాబట్టి అంత హైదరాబాద్ మీద పడ్డారు.
హైదరాబాద్ ఆవో ఇది కూడా వాస్తవమే. ఇంకోటి ఏంటంటే మరి వీళ్ళకి వేరే ఉపాయం లేదు. ఎందుకంటే ఉన్న భూములన్నీ కేసీఆర్ అమ్మేసుకున్నాడు. ఈ మందు మీద తీసుకొద్దామని కొత్త పాలసీ తీసుకొద్దామని ఉపాయం కట్టారు, అది ఫెయిల్ అయిపోయింది. ఆ మందు పాలసీ ఫెయిల్ అయిపోయింది, ఇవి ఫెయిల్ అయిపోయినాయి కాబట్టి ఇక ఉన్నదేంది గవర్నమెంట్ భూములే కదా, వాటిని తాకట్టు పెడదామని ఉపాయం కడుతున్నారు.
ఎస్, అట్లనైతే ఆ చాలా వరకు కొన్ని నిర్ణయాలను అయితే తీసుకుంటున్నారు. అలాగే మనం చూసుకుంటే ఆ వీటిలో కొన్నింటిని తనఖా పెట్టి పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక ఇప్పటికే ఆర్బీఐతో సర్కార్.
ఆర్‌బీఐతో సర్కారు సంప్రదింపులు జరిగాయండి. ఇంకోటి ఏంటంటే ఈ ఇష్యూ మీద కూడా ఇది ఏదైతే దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల కోట్ల రూపాయలు కాబట్టి ఆ కోట్ల రూపాయల ఆర్‌బీఐతో కూడా వాళ్ళైతే సంప్రదించడం అయింది. కాకుండా అంత పెద్ద అమౌంట్ కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించే పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి వాళ్ళంత పరిస్థితి ఇంత దీన పరిస్థితుల్లోకి అయితే మరి రావడానికి
ఎందుకు ఆలోచించాలి ఆర్బీఐ? ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇష్టం ఉన్నట్లు తెచ్చుకున్నాడు. పోవాలా, ఆ బాండ్లు వేలం వేయాలా, తర్వాత లోన్లు తెచ్చుకోవాలి, ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. కానీ మన తెలంగాణలో కొంత ఆర్థికంగా బెటర్ గానే ఉంది, రాజధాని ఉంది, ఇక్కడ ఆ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యే సిచ్యువేషన్ ఉంటది. కానీ సో మన రాష్ట్ర
ఎందుకు ఆలోచిస్తూ ఉన్నారంటే ఇక్కడ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మరి వాళ్ళని ఎవరు తీసుకోవడానికి కూడా కొంతమంది వెనుక వెనుకంచన వేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే ఆర్‌బీఐ కూడా ముందుకు వస్తుంది. ఎవరైనా ముందుకు వచ్చేసి ఈ లోన్లు మేము తీసుకుంటాం, మళ్ళీ వాళ్ళకి గవర్నమెంట్ పే చేయాల్సి ఉంటుంది. అలా తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆర్‌బీఐ కూడా ముందుకు వస్తుంది అన్నమాట. సో దానికోసం కొంత అంటే ఆర్‌బీఐ తెలంగాణ మీద కూడా పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఎందుకంటే చాలా డెవలప్డ్ అవుతున్న స్టేట్లలో మన తెలంగాణ కూడా బాగా ముందునే ఉంది. మొత్తానికైతే కుదబెట్టడానికి అయితే ఉంది.
సో మొత్తానికైతే మొత్తం అమ్మడం ఇష్టం లేక తనఖా పెడుతున్నారు.
కాకుండా ఇక్కడ మనం
మరి తనఖా పెట్టినా కూడా అది మళ్ళీ విడిపించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంటది. సో రుణమాఫీ కోసమే భూములు తనఖా పెట్టేటటువంటి సిచ్యువేషన్ తెలంగాణలో ఉంది అని అంటే కూడా అర్థం చేసుకోవచ్చు. సో మన హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే కూడా అనిల్, ముఖ్యంగా ఏంటంటే ట్యాక్సెస్ అనేవి కూడా డైరెక్ట్ గా ప్రభుత్వం వరకు చేరవు.
ప్రభుత్వానికి
అంటే చేరినా కానీ అవి వేరే పద్ధతిలో చేరుతాయి.
చేరుతా ఉన్నాయి,
కానీ చాలా ఇక్కడ నోటరీ ల్యాండ్సే ఉండడం వల్ల కూడా ఎంత ఇబ్బందికరం అంటే వాళ్ళు ఎవ్వరు ట్యాక్స్ పే చెయ్యరు అసలు.
ట్యాక్సీలు పే చేయట్లేరు. అవును.
సో అట్లాంటి సందర్భంలో ఇన్కమ్ అనేది ఎక్కడి నుండి జనరేట్ అవుతుంది? ప్రభుత్వానికైనా ఏదైనా నిధులు విడుదల చేయాలన్నా, అభివృద్ధి పనులు చేయాలన్నా కూడా ఇవన్నీ అడ్డం కాలే కదా. నోటరీ ల్యాండ్స్ పైన ప్రజెంట్ అయితే వాటికి సంబంధించిన సమస్యను ఒకటి పరిష్కరించినట్టయితే ప్రభుత్వానికి వెళ్లాల్సిన ఆదాయం వెళ్తుంది. సో వాళ్ళు కూడా చేయాల్సిన నిధులతో అభివృద్ధి అనేది చేస్తారు. సో
సో మొత్తానికైతే రైతులు అయితే మొత్తానికి పంద్రా ఆగస్టు మీద అయితే అందరైతే ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో మొన్న నష్టపోయిన వాళ్ళైతే మొత్తానికైతే రైతు రుణమాఫీ చేస్తా చేస్తారని రేవంత్ రెడ్డి ఏదైతే మాట చెప్పారో ఎన్నికల ముందు చెప్పారో తర్వాత కూడా చేస్తారని చెప్పారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల ఆపేసామని చెప్పారు, తర్వాత నిధులు లేదని చెప్పారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఇంకొక రెండు నెలలు అయితే ఉంది, మనం అయితే చూడబోవాలి. అది మరి చేస్తే మటుకు రేవంత్ రెడ్డి చేస్తే మటుకు చాలామంది రైతులు అయితే సంతోషిస్తారు. నిజంగా అనుకున్నట్టయితే ఆయన అనుకున్న విధంగానే చేయాలి. ఎందుకంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తారో లేకుంటే ఇవే IT కట్టే వాళ్ళు మూడు లక్షల పైన కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకుండా నిజమైన ఎవరైతే బాధపడుతున్నారో ఆ రైతుల వాళ్ళకి ఇస్తే బాగుంటుందని కోరుకుంటా ఉన్నాం.
ఎస్, ఇది వాటి అంశం. చూస్తూనే ఉండండి మనం టీవీ.
మన టీవీ.